అన్న, ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, పైన ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
congress వస్తే బాగుంది.
congress వస్తే బాగుంటుందా? ఇక్కడ revanth reddy పరిపాలన అంతా మీకు మంచిగానే అనిపిస్తుంది అన్న?
congress అంతా ఏం లేదు.
అంతేం లేదా? అంటే ఉచిత bus, gas cylinder, free current అది ఇది అంటున్నారు కదన్నా,
గ్యాస్ ఉచితం బస్ అంటే ఎవరికి లాభం? అవి
ఆరు పథకాలు మీకేం ఉపయోగపడట్లేదు అంటారా?
ఏం లేదు, ఒక్క రూపాయి కూడా లేదు.
మాకైతే ఏం లేదు. ఇప్పటివరకు అప్లికేషన్ పెడితే కూడా అది రాదు, అది రాదు.
అవునా?
ఖాళీ తిరిగి తిరిగి యాశకు వస్తున్నాయి. ఈ సేవలు పోవాలి, అక్కడ ఇక్కడ పోవాలి.
మరి పైన పదేళ్ళు modi గారి పరిపాలన ఎలా ఉందంటారా?
modi గారిది ఏం లేదు,
ఏం లేదా? మరి rahul gandhi వస్తే బా బాగానే చేస్తారు అనుకుంటున్నారా?
పైసలు మార్చేసారు
చేస్తాడు ఆయనకు ఏమన్నా చేస్తాడు.
ఇంతకు ముందు ముప్పై ఏళ్ళు ఆయనదే ఉంది కదా, congress పార్టీ ఉంది కదా, అప్పుడు బాగానే జరిగినాయి మీకు?
ఎవరు congress ఉన్నాయి కదా, ఆయననే బాగానే జరిగింది, కొద్ది పర్వాలేదు. ఇప్పుడు వచ్చినప్పటి నుంచి కొట్లాడ ఎక్కువ ఉన్నాయి.
ఇప్పుడు ఇప్పుడు బెటర్ అంటారా? రామ మందిరం ఆయన కట్టిర్రు కదా modi గారు,
ఎవరు? modi గాడా? modi గాడా
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
ఎవరి గురించి కట్టినాడు? ఎవరి గురించి కట్టినాడు?
ఎవరి గురించి?
ఆయన గురించా? మన గురించి కాదు కదా, ఆయన గురించి కట్టినాడు.
ఆయన గురించే కట్టినాడట.
ఆయన గురించి కట్టుకున్నాడు. డబ్బులు డబ్బులు వస్తాయి. మొత్తం ఈ ఎలక్షన్ రాజకీయం చేస్తున్నాడు అంతే.
బిజినెస్ పెంచుకోవడానికే కట్టిరు సార్, బిజినెస్ తగ్గించుకోవడానికి కాదు అది.
అదే
రామ్ మందిర్ కట్టినారు, అంత ఇల్లు ఎంత పలగొట్టున్నాడు ఆడ, ఎంత గరీబులు ఎంత పరిశాన్ ఉన్నారు ఆడ, వాళ్ళకి ఏమైనా సాయం చేసినాడా?
అదే ఇక్కడ మీ ఇక్కడికి మరి మీ revanth reddy సార్ ఏం చేస్తాడు అంటున్నావు? ఏం చేస్తాడని అనుకుంటున్నావు నీకు ఇక్కడ గరీబులకి?
ఇప్పుడు ఎట్లా ఇప్పుడు ఏం చేస్తారో తెలుసాం, రాని అని చూస్తున్నాం.
అంతేనా? అంటే ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు? పైన బీజేపీయా కాంగ్రెసా?
ఏ పార్టీ వచ్చినా మా కష్టం తప్పదు నాయన. చెయ్యాలైతే తినాలి, మా పని ఇది.
గత పదేళ్ళ నుంచి kcr ప్రభుత్వం బాగుందా లేకపోతే మొన్న వచ్చింది congress?
ఆయన వచ్చి మాకేం చేయలేదు, ఈయన వచ్చి మాకేం చేయడు. ఇల్లు లేదు మాకు, ముంగిల్లు లేదు.
అంతేనంటావా?
ఉండని కిరాయిలు కట్టుకునాలి.
kcr డబుల్ బెడ్రూమ్ ఇల్లు అందులో
ఎక్కడిదమ్మా, లేనే లేదు.
లేదా? ఇప్పుడు ఎట్లా ఉంది మరి revanth reddy పరిపాలన? మొత్తం ఆరు హామీ, ఉచిత బస్సు, దానివల్ల కొంతమంది ఇబ్బంది పడుతున్నారు అంటున్నారు, మరి దాని గురించి మీరేమంటారు?
ఏమో ఇక పని లేని వాళ్ళు పోయేటోళ్ళు బస్సులలో జాగలేదు, సీట్లు లేవు, కొట్టుకొని వస్తున్నారు అని అంటున్నారు. కానీ ఇక మా మేమైతే మా పని ఇదే నాయన, మా పని ఇదే.
అంతేనా? ఇప్పుడు సెంట్రల్లో modi వస్తే బాగుంటుంది అంటున్నావా, rahul gandhi వస్తే బాగుంటుంది అంటావా?
ఎవరు వచ్చిందన్న కానీ మాకేం చేసేది ఉందమ్మా, ఎవరైనా కానీ మంచి పరిపాలన చేస్తే బాగుంటుంది.
అంతే అంటారా? సరే, ఓకే అండి.
నలుగురు మెచ్చంగా మా మెచ్చే పరిపాలన చేయాలి ఎవరే కానీ.
ఓకే.
ఎవరు వచ్చి వాళ్ళు ఇల్లు నింపుకొని వాళ్ళు ఓడిపోయి మా కూర్చొని వాళ్ళు దొరల్లాగా తింటారు, మేము మనం చేసుకొని బతకాలి.
ఏ పార్టీ వస్తే మనకేం చేసేది ఉంది? ఎవరు వచ్చినా మనకు మంచిది. న్యాయం చేసేది న్యాయం చేస్తే చాలు, అంతే.
అంతేనా? అంతేనా? ఇప్పుడు rahul gandhi గారు modi గారు ఇద్దరు ఎవరు రావాలనుకుంటున్నారు?
ఎవరు రావద్దు, ఎవరికి వచ్చినా చెప్పినా కష్టమే ఉంది ఇవాళ రేపు.
అంతేనా?
ఎవరికి చెప్పొద్దు. ఆలోచన మంచిదనొద్దు, ఈలోచన మంచిదనొద్దు. గోడ మీదనే చెవులు ఉన్నాయి.
బాబా, ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఏ పార్టీ వస్తే బాగుంటుంది అనుకుంటారు సెంట్రల్లో?
సెంట్రల్ అంటే congress వస్తేనే బాగుంటుందండి.
congress అయిపోయి పదేళ్ళు modi గారి పరిపాలన మీకు అంత ఏమనిపించలేదా?
modi గారి పరిపాలన అంటే modi గారి పరిపాలన కూడా బాగానే ఉంటుందండి, బాగానే ఉంది.
ఆ, ఉమ్,
ఇక్కడ ఏమో kcr పది సంవత్సరాలు ఇచ్చారు కదా సార్ అవకాశం, మళ్ళీ congress వచ్చింది కదా.
ఆ, ఆ, ఆ,
modi గారి పరిపాలన అయితే మేడం నెంబర్ వన్ అండి, ఎవరి పేరు ఎడతాక లేదు.
ఆ. మరి ఇక్కడ పైన సెంట్రల్లో కూడా congress వస్తేనే ఇక్కడ ఇచ్చిన ఆరు హామీలు నెరవేరుతాయి అంటున్నారు కదా revanth reddy గారు.
వాళ్ళు ఏదో అంటారండి మామూలే.
ఉమ్. ఈ ఫ్రీ బస్సు దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది అంటున్నారు ఆటో డ్రైవర్లకి, వాళ్ళకి కొంచెం ఇబ్బంది.
ఆటో డ్రైవర్ల కంటే కొంచెం ఇబ్బంది సార్ మరి, ఏంటంటే
ఉమ్, ఉమ్,
లేడీస్ అందరూ బస్సులు ఎక్కేస్తున్నారు కదా సార్, దానివల్ల ఏ కొంచెం ఎవరికోళ్ళు ప్రాబ్లం ఉంటాయి కదండి.
ఉమ్, ఉమ్. దాని మొత్తానికి పైన ఏ పార్టీ వస్తే బాగుంటుంది అంటున్నారు? modi వస్తే బాగుంటుందా, rahul gandhi వస్తే బాగుంటుందా?
modi గారి పరిపాలన బాగుంది కదండి.
మొన్న ఆయన వస్తేనే బాగుంటుంది అంటారా? ఎంపీ ఎలక్షన్లు వస్తున్నాయి కదన్నా, ఏ పార్టీ గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? bjp congress సెంట్రల్లో?
మాకు బీజే congress మంచిగా ఉన్నది.
congress మంచిగా ఉందా? ఏ పదేళ్ళు modi గారి పరిపాలన మీకు ఎందుకంటే?
ఇప్పుడు ఎంత ముందు congress మంచిగా ఉన్నది, ఇప్పుడు modi కూడా బాగానే ఉన్నారు అన్న.
ఉమ్, ఉమ్, ఉమ్,
modi కూడా మంచిగా ఉన్నారు, ఏమైనా ప్రాబ్లం లేదు. మా యూపీలో modi ఉన్నారు, ఎక్కడ మాకు తెలియదు.
ఉమ్. అవునా?
అవును, మా యూపీలో modi మంచిగా ఉన్నారు,
ఉమ్, ఉమ్. ఇప్పుడు సెంట్రల్లో ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నావు?
modi వస్తే మంచిది.
అవునా? ఆ, ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవరు వచ్చినా పర్వాలేదు, పబ్లిక్ మంచిగా చేస్తే చాలు సార్, అంతే.
అంతేనా? ఇప్పుడు పదే గత పదేళ్ళ నుంచి modi గారి ప్రభుత్వం కానీ లే ఉండే ఎట్లా అనిపిస్తుంది మీకు?
ఏమనిపిస్తుంది అంటే ఉన్నవి పోతున్నాయి, లేని వాళ్ళకి అసలు లేని వాళ్ళకి ఏం లేదు.
ఏం లేదా?
ఉన్న మధ్యంతరంలో ఉన్నోళ్ళు రాజకీయం రాజకీయం నడుస్తుంది.
ఆ,
ఉన్నోడు ఫస్ట్ నుంచి ఎట్లున్నాడు అట్లే ఉన్నాడు, గరీబోడు గరీబోడే ఉన్నాడు, మధ్యలో ఉన్నోనికి ఏం లేకుండా ఉన్నది అంతే.
ఉమ్. అవునా? ఇప్పుడు అదే rahul gandhi గారు వస్తే మీకు ఎట్లా అనిపిస్తుంది?
rahul gandhi గారు వచ్చిన ఫస్ట్ నలభై నలభై యాభై ఏళ్ళ నుంచి ఉన్న అదే కథ ఉంది, ఇప్పుడు నాకు అదే ఉంది.
మరి rahul gandhi గారిని అదే అంటున్నారు, modi గారిని అదే అంటున్నారు కదన్నా, ఇంకెవరు కావాలంటున్నారు?
ఎప్పుడైనా ఎప్పుడైనా కానీ ఉన్నోనికి లేనోనికి ఉండాలి కదా.
ఆ, అంతేనా?
ఇప్పుడు మొన్న ఆరు పథకాలు పెట్టారు, ఆరు పథకాలు ఎవరికి అందినాయి సార్?
ఉమ్. నేను ఉచిత బస్సు అన్ని సిలిండర్ కొనివ్వడం.
ఉచిత బస్సు వేస్ట్ సార్, అది ఉచిత బస్సు అయితే వేస్ట్.
ఉమ్, ఉమ్. అంటే మీకు ఇక్కడ స్టేట్లో kcr బా బాగా చేశాడు అనిపిస్తుందా ఇప్పుడు?
kcr కొంచెం ఉన్నోనికి లేనోనికి చూసినారు,
ఆ, revanth reddy ఏం చేయలేదు అంటావు.
ఉన్నోనికి ఏం చేసారు? ఆర్టీసీ బస్సు పెట్టారు ఫ్రీగా, ఫ్రీ పెట్టమని ఎవరు చెప్పారు మీకు?
ఉమ్, ఉమ్,
ఆర్టీసీ బస్సు వల్ల ఫ్రీగా లేడీస్కి చాలామంది ఇబ్బంది అవుతుంది.
ఉమ్.
మొగడు చేసిన తాళి కడితే ఆ తాళీలు ఎత్తుకపోతున్నారు, ఆడవాళ్ళు ఎత్తుకపోతున్నారు, మొగోళ్ళు అవసరం లేదు. తాళీలు ఎత్తుకపోతున్నారు, ఆడవాళ్ళు ఎత్తుకపోతున్నారు, మొగోళ్ళు అవసరం లేదు, మొగోళ్ళు అవసరం లేదు.
ఆ, అంతే అంటారా?
ఆడదానికి ఆధారమే శత్రువు.
ఆ.
మరి
సిలిండర్ అవి కూడా ఇస్తున్నారట కదన్నా?
కేసీఆర్
సిలిండర్ సిలిండర్ ఇస్తున్నాడు, మళ్ళీ రెండు వందల యూనిట్లు కరెంట్ ఫ్రీగా ఇస్తున్నారు కదా.
ఒక్క నిమిషం, అది కూడా వాస్తవమే.
ఆ,
అప్లికేషన్ పెట్టిన వాళ్ళకే అందుతున్నాయి, అది కూడా లంచం ఇచ్చిన వాళ్ళకే అందుతున్నాయి. లంచం లేని వాళ్ళకి అస్సలు వైట్ కార్డు గతంలో ముప్పై ఏళ్ళ నుంచి ఉన్నోనికి రద్దు వైట్ కార్డు, దాన్ని పట్టుకొని చేయాలి అసలు.
ఆ, ఆ, ఆ,
యాక్చువల్లీ నువ్వు అప్లికేషన్ పెట్టిన వాళ్ళకే ఇస్తా, అప్లికేషన్ పెట్టిన వాళ్ళకి ఇస్తా అని గ్యారంటీ లేదు అది.
ఆ. ఇప్పుడు మీ మల్లారెడ్డి కూడా congress పార్టీలోకి దూకుతున్నాడు అంటే ఏందన్న పరిస్థితి?
చేస్తారు సార్ కంపల్సరీ. ఏముంది, వర్షానికి నీళ్ళు ఎక్కడైనా డౌన్కే పోతాయి.
ఆ,
లంచం ఏడుంటే మంచం ఆడుంది, లంచం ఏడుంటే మంచం ఆడుంది మరి.
అంతే అంటావా?